మరిన్ని వీడియోల కోసం మా అమరావతి గళం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీ మాజీ మంత్రి Gudivada M L A Kodali Nani Telangana C M Revanth రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కనీసం కాల్ కూడా చేయలేదని revanth reddy, ఆయన వర్గం, కాంగ్రెస్ నాయకులు చేసిన వ్యాఖ్యలపై స్పందించిన kodali nani తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇటీవల ఏపీ సీఎం జగన్ హైదరాబాద్కు వెళ్లి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను పరామర్శించిన సంగతి తెలిసిందే. తుంటి ఎముకకు శస్త్రచికిత్స చేయించుకుని విశ్రాంతి తీసుకుంటున్న కేసీఆర్ను ఏపీ సీఎం జగన్ కలిసి ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రి kodali nani ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సీఎం జగన్ తనకు మర్యాదపూర్వకంగా కనీసం ఫోన్ కాల్ కూడా చేయలేదని తెలంగాణ cm revanth reddy అన్నారని, దీనికి మీరేమంటారని ఓ మీడియా రిపోర్టర్ కొడాలి నానిని ప్రశ్నించారు. అందుకు ఆయన బదులిస్తూ రేవంత్ రెడ్డిని అభినందిస్తూ బెస్ట్ విషెస్ అంటూ సీఎం జగన్ ట్విట్టర్లో పెట్టాడు కదమ్మా అని అన్నారు. మా ఓటమికి జగన్ ఎంత చేయాలో అంత చేశారని, ఇవన్నీ కూడా తనకు తెలుసని రేవంత్ అన్నారంటూ మరో మీడియా ప్రతినిధి కొడాలి నానిని వివరణ కోరారు. అందుకు kodali nani స్పందించారు. మేమేమైనా కాంగ్రెస్ పార్టీ వాళ్లమా రేవంత్ రెడ్డిని గెలిపించడానికి? తెలంగాణలో మేము ఏ పార్టీకి మద్దతు తెలపలేదు, అక్కడ మా పార్టీని తీసేసి కేవలం ఏపీ వరకే పరిమితమయ్యాం అని అన్నారు. గతంలో మేం ఖమ్మం జిల్లాలో ఒక ఎంపీ స్థానం, మూడు ఎమ్మెల్యే స్థానాలు గెలిచామని, మేం పోటీ చేసిన ప్రతి చోట నలభై వేలు యాభై వేలకు తగ్గకుండా ఓట్లు వచ్చాయని, తెలంగాణలో పార్టీ వద్దనుకునే కదా తీసేశామని అన్నారు. అలాంటప్పుడు తెలంగాణలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారన్నది తమకు సంబంధం లేని విషయమని kodali nani కౌంటర్ ఇచ్చారు. ఎవరో గెలిచారని జగన్మోహన్ రెడ్డి ఎగబడిపోరని, ఆయన లిమిట్స్లో ఆయన ఉంటారని అభినందనలంటూ ట్విట్టర్లో పెట్టారని, అది అంతవరకే అని అన్నారు. ఫోన్ చేసి అభినందించలేదంటే ఎలా అని కొడాలి ఎదురు ప్రశ్న వేశారు. కేసీఆర్కు తుంటి విరిగింది కాబట్టి జగన్ వెళ్లి పరామర్శించారని అన్నారు. రేవంత్కేమీ తుంటి విరగలేదు కదా పరామర్శించడానికి అని ఎద్దేవా చేశారు. ఆయనకు ఫోన్ చేసేదేంటి, మర్యాదపూర్వకంగా ట్వీట్ చేశాక కూడా ఇంకేంటి, నాకు ఫోన్ చేయలేదు, నన్నొచ్చి కలవలేదు అని revanth reddy గీరాలు పోతే ఎలా అని kodali nani సెటైర్ వేశారు. revanth reddy ప్రాతినిధ్యం వహిస్తోంది ఏమైనా ప్రాంతీయ పార్టీకా, ఆయన ఏమైనా సుప్రీం అనుకుంటున్నాడా? revanth reddy గురించో పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రుల గురించో పట్టించుకునేంత టైం జగన్మోహన్ రెడ్డికి లేదు అంటూ kodali nani స్పష్టం చేశారు. మీడియా అడిగిన మరో ప్రశ్నకు ఆయన స్పందిస్తూ revanth reddy షర్మిలకు సపోర్ట్ చేస్తే మాకేంటి, చేయకపోతే ఏంటి అని ప్రశ్నించారు. అవసరమైతే రేవంత్ సీఎం పదవికి రాజీనామా చేసి ఏపీపీసీసీ బాధ్యతలు తీసుకున్నా మాకు అభ్యంతరం లేదు అని kodali nani సంచలన వ్యాఖ్యలు చేశారు. మొత్తానికి ఇప్పుడు కొడాలి కామెంట్స్ తెలుగు రాష్ట్రాల్లో వైరల్ అవుతున్నాయి.